హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. ఎప్పుడు బయలుదేరామంటే మంచి ఎండలో బయలుదేరామన్నమాట. ఎందుకంటే మార్నింగ్ బయలుదేరదాం అనుకున్నాం, కానీ కొంచెం వాటర్ అనేది మాకు ప్రాబ్లం ఉందని చెప్పేసాను కదా, వాటర్ అయితే రాలేదన్నమాట. దాని కొరకు మేము రూమ్ నుంచే బయలుదేరేసరికి అయితే టెన్ అయింది. ఇక్కడ ఉప్పల్లో దిగేసరికి అయితే ట్వెల్వ్ అయింది. ఆ ఎండ మొత్తం మామినే పడుతుంది అన్నమాట, ఫుల్ ఎండ. అక్కడ నుంచి మెట్రోకి వచ్చిన తర్వాత ఉప్పల్లో ఇటు ఇటు సైడు మా హన్మకొండ బస్సులు ఉంటాయి కదా, అటైతే వెళ్తున్నాం అన్నమాట. అక్కడ బస్సు ఎక్కి వెళ్దామని. ఇంకొక మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు కొన్ని డైరెక్ట్ మేము లగ్జరీ ఎక్కినాం అనుకో, డైరెక్ట్ నాన్ స్టాప్గా హన్మకొండ వరకు వెళ్ళొచ్చు. లేకుంటే ఇప్పుడు మాది గూడూరు కాబట్టి మహబాద్ వరకు, మహబాద్ బస్సు వచ్చినా డైరెక్ట్ వెళ్ళొచ్చు అన్నమాట గూడూరు వరకు. ఇప్పుడు ఎక్స్ప్రెస్ ఇట్లా అంటే మనకు ఫ్రీ బస్సు కాబట్టి టికెట్ అయితే ఏముండదు కదా. ఇక్కడ ఏమైందంటే నేను ఆధార్ కార్డు అయితే లేదన్నమాట. మా తమ్ముడు వస్తానని చెప్పిండు, కానీ అంతకుముందు చెప్పిండు రాలేదు. మళ్ళీ సడన్గా ఆ రోజు వచ్చిందనమాట. ఆ రోజు వచ్చిన తర్వాత నేను ఆధార్ కార్డు అయితే మొత్తం వెతికేసాను, కానీ ఎక్కడ దొరకలేదు. జిరాక్స్ తీసుకుందామంటే అప్పటికప్పుడు నైటు మనకు మీ సేవకి వెళ్తే అంత రాదు కదా అంత తొందర, అప్పటికే టైం అయిపోయిందని నేనైతే ఆ ఎక్స్ప్రెస్ బస్ ఎక్కాను అనమాట. మా అదృష్టం కొద్దీ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత డైరెక్ట్ మహబాద్ డిపో బస్ అయితే వచ్చింది. మహబాద్ డిపో బస్ ఎక్కినాం అనుకో మేము డైరెక్ట్ గూడూరులో దిగేయచ్చు అనమాట. కానీ ఎక్స్ప్రెస్కి ఫ్రీ బస్సులో ఛార్జ్ పెట్టుకొని వచ్చాను. <laughs> నాకైతే అంటే ఫ్రీ బస్సు ఉన్నప్పుడు ఇట్లా డబ్బులు పెట్టుకొని వస్తే కొంచెం బాధ అనిపిస్తుంది కదా. మా పాపకైతే హాఫ్ టికెట్ కాబట్టి తను ఫ్రీగా వచ్చేసింది, తనకు ఆధార్ కార్డు ఉంది కాబట్టి. నాకు లేదు కాబట్టి నేనైతే డబ్బులు అయితే పెట్టుకొని టూ ఫిఫ్టీ అయితే పెట్టుకొని వచ్చేసాను అనమాట ఉప్పల్ నుంచి మా గూడూరు వరకు. ఇక ఏం చేస్తాం, ఇక ఆధార్ కార్డు లేదు కాబట్టి పెట్టుకొని రావాలి కదా. వచ్చిన తర్వాత ఇంటికైతే వచ్చేసామన్నమాట. మధ్యలో మా పాప కొంచెం ర్యామ్స్ చూడడం వల్ల సెల్లో ఛార్జింగ్ అయితే లేదు, లేకుంటే మా బస్ స్టాప్ మేము ఇంటికి వెళ్ళేది అంతానైతే వీడియో తీసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళతో అయితే మా పాప అయితే ఆడుకుంటుంది. అప్పుడు నా ఫంక్షన్ ఫొటోస్ ఉంటే అవైతే చూసుకుంటూ ఆడుకుంటుంది అనమాట. నైట్ టైం అయిపోయింది అప్పటికే, వచ్చేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయింది. ఇక స్నానం అయితే ఏం చేయలేదన్నమాట. చేసి అప్పటికే లేట్ అయిపోయిందిగా. వాటర్ కూడా అంటే నల్ల నీళ్ళు లేవు, బావి వాటర్ ఉన్నాయి. మళ్ళీ ఎందుకులే కుట్టినట్టు అయితే అని కొంచెం కాళ్ళు చేతులు కడిగేసుకొని మళ్ళీ అయితే అంత తినిపించి పడుకోబెట్టాను. వచ్చిన తెల్లారి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేమైతే ఒక దగ్గరికి వెళ్తున్నాను. ఎక్కడికనేది మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టైం అనమాట. మా పాపను అమ్మ దగ్గర ఉంచేసి నేను మా జున్నుగాంతోనైతే బయలుదేరుతున్నాను. ఎక్కడికంటే నర్సంపేటకి అనమాట. ఎందుకంటే మా టెన్త్ ఫ్రెండ్ ఉంటుంది, తనది ఒక ఫంక్షన్ ఉందన్నమాట. మేము టెన్త్లో ఉన్నప్పుడు ఫోర్ మెంబర్స్ బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు, స్వాతి, మౌనిక, అశ్విని, నేను. అందులో మౌనిక తన శ్రీమంతం అన్నమాట. తను ఇన్వైట్ చేసింది.
వెల్ వెళ్దామని వెళ్తున్నాను. ఫస్ట్ టైం అనమాట పెళ్ళైన కాంచెలి ఒక్కదాన్ని జర్నీ చేయడం. నర్సంపేట కదా, ఒక ట్వంటీ కిలోమీటర్స్ అన్నట్టు వాళ్ళు వరంగల్ నుంచి వస్తామన్నారు. నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళి నర్సంపేట నుంచి అయితే బయలుదేరాను అనమాట. అక్కడ దిగిన తర్వాత కలుసుకుందాం అన్నట్టు. ఇక్కడ బస్ ఎక్కైతే మేమైతే ఫస్ట్ అయితే బయలుదేరాం. చెప్పాను కదా ఆధార్ కార్డు అయితే లేదని. అక్కడ ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు అడిగితే వాళ్ళైతే అన్నారు కానీ నాకు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ లేదన్నారు. మళ్ళీ ఇప్పుడు అదంతా ప్రాసెస్ ఎందుకని ఆధార్ కార్డు లేకున్నా కూడా ఓటర్ ఐడి ఉంటుంది కదా, అదైతే నిన్న అంటే నిన్న బస్సు ఎక్కినప్పుడు కండక్టర్ అన్నాడు అన్నాడు అన్నమాట, ఆధార్ కార్డు లేకున్నా ఓటర్ ఐడి ఉన్నా కూడా చెల్లుతుందమ్మా అని. సరేలే చెల్లితే చెల్లితే లేకుంటే ఛార్జ్ పెట్టుకుని వెళ్ళొచ్చు అన్న అన్నట్టు అది ఓటర్ ఐడి అయితే పట్టుకుని అయితే వెళ్ళాను. బైలక్లో అదైతే చెల్లింది, టికెట్ కూడా ఇచ్చిందనమాట. ఫ్రీగా వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత తన శ్రీమంతానికి వెళ్దామని చెప్పాను కదా, తన కోసం అయితే ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను. అంటే చిన్న బేబీస్ ఉన్నాయి తీసుకుందాం అనుకున్నాను కానీ నేను అంబేద్కర్ సెంటర్లో బస్సు దిగిన తర్వాత నాకు అప్పటికే ఎండ ఫుల్గా అయిపోయింది, ట్వెల్వ్ వన్ అవుతుంది అప్పటికి. అక్కడ పక్కన షాపులు కూడా నాకు అంత తెలియదు. బస్సు దిగిన పక్కన ఒక జనరల్ బుక్స్ బుక్ స్టాల్ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళేసరికి అయితే ఇటు గిఫ్ట్స్ ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయని చెప్పిండు. అయితే చిన్న బేబీ గిట్ల ఏమైనా ఉంటే అలాంటివి ఏం లేవమ్మా, ఇప్పుడు ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళైనా ఇప్పుడు శ్రీకృష్ణుడి బొమ్మలు అయితే ఇట్లా బాగా ఇస్తున్నారు, ఇది తీసుకో బాగుంటుంది అంటే ఒక వేసిన తర్వాత కొన్నిట్లయితే ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సెలెక్ట్ చేసి దానిపైన అయితే పేరు రాయమన్నాడు, రాసేసాను. అంటే కృష్ణుని బొమ్మ కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు నేనైతే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత అంటే ప్యాకింగ్ పైన నేను రాస్తాను అనుకున్నాను కానీ ఫస్ట్ అయితే దానిపైన కూడా రాసేసిన తర్వాత ప్యాకింగ్ పైన కూడా రాస్తా అని చెప్పేసాను అనమాట. చెప్పేసిన తర్వాత ఇక్కడైతే ఫైనల్గా ఒక బొమ్మనైతే సెలెక్ట్ చేసి దాన్ని అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చేసిన తర్వాత నాకు ఒక పర్సు ఉండే కానీ పర్స్ అయితే పోయిందనమాట. కాబట్టి ఈ ఒక్క పర్స్ అయితే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ పడింది. మామూలుగా సెల్లు ఉన్న చేతిలో డబ్బులు ఉంటే మళ్ళీ చెమటకి ఎక్కడ జారిపోతుందో తెలియదు కదా. అలాగే నాతో పాటు మా జున్నుగాడు ఉన్నాడు కాబట్టి పోతుంది అన్నట్టు అక్కడ పర్సు తీసి పర్సు చూస్తే అందులో హండ్రెడ్ రూపీస్ అయితే ఉన్నాయి. అందులో కొంచెం ఈ కలర్ కొంచెం బాగుందని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సెల్లును డబ్బులు గిట్లుంటే అందులో పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ గిఫ్ట్ అంతా ప్యాక్ చేసిన తర్వాత ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. ఇంటికి ఆంచెలు బయలుదేరాను కదా, అసలు స్నానం చేసినట్లేదు, మొత్తం చెమటలతోనైతే నిండిపోయాను అనమాట. ఇక్కడ మా ఇంకా మా ఫ్రెండ్స్కి అయితే ఫోన్ చేశాను, వచ్చేసరికి ఇంకా టెన్ మినిట్స్ ఏమో పడుతుంది అన్నారు. ఇక నేను గిఫ్ట్ తీసుకున్న షాప్ దగ్గరే కూర్చున్నాను కూర్చున్నాను అనమాట. మళ్ళీ అంత దూరం ఎందుకులే అని ఇక్కడ కూర్చున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. వచ్చిన తర్వాత చూడండి, తిన అశ్విని, తను వచ్చేసి స్వాతి వాళ్ళ పాప అన్నట్టు. అలాగే వాళ్ళు ఈ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా ఊరే అనమాట, గుర్రుకు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి వద్దాం అన్నట్టు వాళ్ళైతే బయలుదేరారు. వచ్చిన తర్వాత మేమైతే వెళ్తున్నాం చూడండి. మళ్ళా టెన్త్ క్లాస్లో కలిసాం కదా, మళ్ళీ అప్పటి నుండి మళ్ళీ ఇప్పుడైతే కలిసామన్నమాట. అప్పుడు కలిసినా కూడా జస్ట్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు ఉండేది. కానీ ఇంత టైం స్పెండ్ చేయడం అన్నది ఇదే అన్నట్టు లాస్ట్. ఓకే వచ్చేసరికి ఆల్రెడీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే శ్రీమంతం కదా, పండ్లు అవన్నీ పెడుతున్నారు అనమాట. వచ్చిన తర్వాత ఫుల్ ఎండ అయితే ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో అయితే ఏసీ ఉంది. ఫస్ట్ అయితే దాన్ని దానికి హాయ్ చెప్పేసి వచ్చి అయితే ఇంట్లో అయితే కొద్దిసేపు కూర్చున్నాం. అంటే ఫుల్ చెమటతో ఉన్నాం కదా, కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అవుదామని అయితే ఇంట్లో అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత బయటకైతే వెళ్ళాము. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అనేది చాలా బాగుంటుంది.
బాగున్నారా తమ్ముళ్ళేరి?
అశ్విని
ఇష్ట ఇష్టాలు.
నిల్చోండి నిల్చోండి.
ఏంటిది?
ఇప్పుడు పట్టుకోండి.
ఇగో ఇది వీడియో అశ్వినికి, అశ్విని ఇగో
వస్తాను
పో, ఇగో పో మళ్ళా.
నేను దిగనా?
అశ్విన్ అక్క నువ్వు అమ్మ పెడతాందా?
ఇగో లేదు, ఇస్తలేదు. అశ్వినికి ఇది.
ఏమైంది?
ఒక మూడు ప్లేట్స్ తీసుకురా. ఓకే, రెడీ చూడండి. రెడీ.
చేసిన ఏ
ఓకే, చేతులు పెట్టండి బట్టలు. టవల్ పట్టుకొచ్చి. ఓకే, రెడీ, ఇక్కడ చూడండి. Ready ready, smile smile.
బొట్టు పెద్దగా అవుతుందట మమత, పెట్టకు. కూర్చొని తీగ
ఇచ్చేయండి వాళ్ళు. ఇటు చూడండి.
ఇటు పెట్టు. సాగర్ ముందు బా,
ఓకే, ఇక్కడ చూడండి. ఫస్ట్ కెమెరా చూడండి, ఆ తర్వాత మొబైల్ తీసుకోండి. ఓకే, రెడీ, ఇక్కడ చూడండి. Ready, smile smile.
నువ్వు అట్నే ఉండు, ఇద్దరం వస్తాం ఇక. దా, అట్నే ఉండు, దా మన ముగ్గురం ఉందాం ఇక.
ఫోటో అయితే రావట్లే, వీడియో.
ఓకే, ఇటు చూడండి first.
Video వస్తుంది.
Yes, ready, smile smile. ఇక్కడ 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 చూడండి. Ready ready, smile.
యూట్యూబ్లో పెట్ట మొత్తం వీడియోస్.
పెడతా.
బాగా తీస్తాను.
ఏ అసలు
అదే పేరుకే పని కానీ మన దగ్గర చేతిలో ఏం ఆగుతలేవు.
ఏ తల మీద ఎత్తుకో అనుష, తల మీద ఎత్తుకో.
మమ్మీ బ్యాగ్ పట్టుకొని పోదామా? నేను తీసుకుంటా స్వీట్.
నేను తెచ్చుకుంటా. జున్ను తిన్నానా?
మీ మమ్మీనా? మీ చిన్న పాప.
చెప్పకుండా తీయాలి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. జున్ను హాయ్ చెప్పే.
మొన్న మా బాబాయ్ పెద్ద బాబాయ్ బాబాయ్ వాళ్ళ పెళ్ళిలో కలిసిర్రు.
చూసుకుంటుంది. Note for vote.
Front నీది, బ్యాక్ నాది. తగ్గేది ఇలా ఆ బండి అద్దాన్ని ఇచ్చి ఏం కాదు కానీ మన
పైకి చూడండి.
చూడు, ఏడున్నావు? పట్టుకొస్తావా? ఓకే. నీది కాదన్నావు కాదు, నీది కాదన్నావు కాదు, వేరేదన్నావు కాదురా.
నువ్వు ఒక్క పాట పాడి పెడితే నువ్వు పాప ఇదవుతావు.
అవుతావు మరి, నువ్వు పక్కా అవుతావు.
అయితే తొందరలో అవుతావు నువ్వు పెట్టుకో అని ఆయన అంటాడు, కానీ నాకే భయం. కింద పోతుంది.
సక్సెస్ఫుల్గా ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత తినేసిన తర్వాత తనతో కొంచెంసేపు మాట్లాడి వద్దాం అనుకున్నా, కానీ తనకు ఫోటోషూట్ అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి కొద్దిసేపు మాట్లాడి వద్దాం అనుకున్నాం. కానీ మళ్ళీ మా ఫ్రెండ్ అశ్విని స్వాతిను ఇంటికి వెళ్ళి, అంటే మా ఊరు గూడూరు కదా, ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వరంగల్ వెళ్ళాలి కాబట్టి అప్పటికే చాలా టైం అవుతుందని చెప్పేసి బయలుదేరాం అనమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసిన హ్యాపీనెస్ ఉంది, కానీ ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన కూర్చోలే కూర్చొని మాట్లాడిన చిన్న బాధ ఉందన్నమాట. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి subscribe. Thank you for watching.